మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. పెద్దలు ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి అన్న గారికి, మా జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారికి, ఇద్దరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నిర్ణయానికి ఎవరైతే అనౌన్స్ చేశారో వాళ్ళను ఖచ్చితంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిత్వంపై ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఖచ్చితంగా సైనికుల వల్లే పనిచేస్తామని. ఎందుకంటే ఈసారి రాష్ట్రం మా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప రాష్ట్రం ఈరోజు దేశంలోని రాజధాని లేని రాష్ట్రం ఎక్కడన్నా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే. బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా, భావితరాల భవిష్యత్తు బాగుపడాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావడం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు ఎవరైతే అభ్యర్థిని ప్రకటించారు, ఈ రాజంపేట పార్లమెంటు పరిధిలో కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి అటు పుంగనూరులో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కావచ్చు, ఎంపీ మిథున్ రెడ్డి మీద కావచ్చు, తంబలపల్లిలో ద్వారకనాథ్ రెడ్డి మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఎవరిని ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఈ రాజంపేట పార్లమెంట్ నుంచి పక్క రాష్ట్రాలకు తరిమేకి తెలుగుదేశం కార్యకర్తలందరం, జనసేన సైనికులందరం కలిసికట్టుగా ఈసారి అందరినీ వాళ్ళని తరిమి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో ఎవరికి సీట్ ఇచ్చినా కూడా మదనపల్లిలో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.